ఆవిడ పుట్టిన సముద్రంలోనూ నీరు నీరే కాబట్టి చుట్టూ పద్మాలే ఉన్నాయి. రెండు చేతుల్లో రెండు పద్మాలు ధరించింది ఆవిడ. అంచేత పద్మ అంటారు ఆవిడ. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి. ఆవిడ చేతులు పద్మాలు, ఆవిడ కళ్ళు పద్మాలు, ఆవిడ ముఖం కూడా పద్మమే. పద్మంలా ఉండడం అంటే ఏమిటి? కింద బురదే ఉంటుంది, బురదలోంచే పద్మం పుడుతుంది. కానీ పద్మానికి బురద అంటదు. మనం ఈ కుళ్ళుబోతు సమాజంలో ఉంటూ కూడా ఆ కుళ్ళు అంటకుండా జాగ్రత్త పడాలి. అది పద్మం అంటే. అంటే ఏం చేయాలి? పద్మం ఏం చేస్తుందో అదే చేయాలి. పద్మం ఏం చేసింది? బురదలోంచే పుట్టింది, బురదలో ఉండలేదు, పైకి ఎదిగింది. నీటి మట్టం ఎంత ఎదిగితే అంతకంటే 2 అంగుళాలు పైకి ఎదుగుతుంది పద్మం. భగవంతుడు దానికి ఆ శక్తి ఇచ్చాడు. పద్మం గురించి నీటి మట్టం ఆగిపోదు కదా. చెరువులో నీరు పెరుగుతూనే ఉంటే ఒక్కోసారి తరుగుతూ ఉంటుంది. చెరువులో నీరు పెరిగింది అంటే పద్మం అప్రయత్నంగా ఇంకో 2 అంగుళాలు పైకి ఎదుగుతుంది. అంటే నీ జీవితంలో దుఃఖభారం సుఖభారం కూడా రెండూ పెరిగినప్పుడు నువ్వు అంతకంటే ఎత్తుగా ఎదుగు, అప్పుడు సుఖంగా ఉంటావు.